మాడాకు నూనెలైనా
ఊరంటూతుందరా మనకోను
అయ్యో తడబేడి తనములు తనములే వద్దరు.
పల్లెం పుట్టిందే పొల్లను బండకేసి కొట్టబడితే పశు వల్ల బతుకుద్దా?
ఏంటే పొల్ల మురికి పోవద్దా?
మురికో అన్నంటే తీట సబ్బు పెట్టు,
అవి బట్టలకు పెడతారు ఈట సబ్బు అంటే వేరే ఊరు దద్దా.
అయితే సంతూరుది పెట్టు, పరాయి ఊరిది పెడితే పైత్యం వస్తుంది, సంతూరు సబ్బే పెట్టు.
అయ్యో తడబేడి తనములు తనములే వద్దరు.
దోకి దోకి పోయకు దొంగదవుతుందబ్బా.
తడబేడి తనములు
తనములేవతరు తడివేడి తనములు
ఈ పొల్లకు నేను ఎంత కనిపోయారు తాను
మీదికెళ్ళి విప్పిన నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటారు, కడుపు గుత్తముండ తాగుతారెక్కన్నన్న
ఆ
దబ్బన ఈ పిల్లని పట్టుకొని ఇంట్లో పోతే
ఆ
పోతే.
ఇంత దయ్యమో ఇంత భూతమో ఇంత గాలో వత్తదా అని అందుకే నా కాళ్ళ చుట్టూ దింపుకొని పిల్ల చుట్టూ దింపుకొని నేను కడుపులో పోసుకుంటే ఉబ్బర పోసి ఉడకపోసి సత్తయాని మింగిన.
ఆ ఆ
అబ్బా నీకు బలైక మాతులు అత్తయే ఐడియల్.
ఏం ఆతులు ఐడియల్ జీవితాన్నే మారుతుంది.
అబ్బా ఐడియల్లో ఉంటావా? ఇక ఎయిర్టెల్కు రావా?
ఈ అన్ననే ఉంటా అస్సలు రాను.
ఎయిర్టెల్కి వచ్చినాడు ఇంటికి లేకుంటే గీకిత్త పొట్టిదానా.
ఆవు
ఇగో ఆ పిల్ల పాలకెడుతుంది, తల్లి పక్కలు ఎత్తురా, చెంబులేసుకత్తారే పొల్లను నేను వచ్చే బండవాడు దొరసాని.
గాలి జరగద్దు.
గా చెప్పు చీపురు తెచ్చుకొని సాటి వినికలు తుడుచుకొని ఐదు దారలు వాటి మీద విండి గలవ ముంగటేసి గా పొయ్యిల బూటి తెచ్చుకొని నొట్టికి బొట్టు పెట్టుకొని కుడురొమ్ము తీసి పిల్లను ఇట్లా కూర్చు.
ఆ ఆ
సిగ్గు అవుతుంది కాదే.
ఏం సిగ్గు, తల్లి పడి చచ్చిపోతారు. ఆ
అబ్బో
అబ్బో అంటే ఎట్లా మరి అటుకనే పెరుగుతారా? బిడ్డ పుట్టాలి బిడ్డ పుట్టాలి కొడుకు పుట్టాలి అంటివి, మళ్ళీ పాలిచ్చుటానికి సిగ్గుపడతారా?
ఆవు
మరి కాదా అని మరి.
ఈ
కోమలాంగి నాకు ముద్దుల, కోమలాంగి నాకు ముద్దుల, బిడ్డ పుట్టిందే లలనా, కోమలాంగి నాకు ముద్దుల,
బిడ్డ పుట్టిందే గోలంగి నాకు ముద్దులా,
బిడ్డ పుట్టిందే లలనా, కోమలాంగి నాకు ముద్దుల.
బిడ్డ పుట్టిందే గోలంగి నాకు ముద్దులా, మీరాలంతా మీరాలంతా
బోటిలారా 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 మీరలంతా బొడ్డు పోయిందే లలనా, బోటిలారా మీరలంతా.
బొడ్డు పోయిందే పోటీగా మీరాలంతా
బొడ్డు పోసిన బొడ్డు పోసిన బొడ్డు పోసిన గజ్జల కొడవలి తలాపు చేయిందే లలనా, బొడ్డు పోసిన గజ్జల కొడవలి.
గజ్జల పడవలే తలాపు దయ్యిందే బొడ్డు పోసిన గజ్జల కొడవలే
తక్కువ ఎగురుతాను గాలి లేదు
పొయ్యిలా కొరువు కాసు తెచ్చి, పొయ్యిలా కొరువు కాసు తెచ్చి పొత్తి చుట్టుండ్రే లలనా, పొయ్యిలా కొరువు కాసు తెచ్చి
పొద్దుతుందే
పొత్తు చుట్టుండ్రే లలనా, పొయ్యిలా కొరువు కాసు
పొద్దునట్టు రేలనా పొయ్యిల కొరకాసు పెట్టి
మగవలారా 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 మీరలంతా మాడగంటండ్రేలనా మగవలారా మీరలంతా.
మీరాలంతా మీరాలంతా మాడకంటారే మగవలారా మీరంతా.
మరగంటారేలనా మగలారా మీరలంతా.
అమ్మవారు చూసినవా ఆ తల్లి అన్నపూర్ణాదేవి కన్న బిడ్డను ఎత్తుకున్నది. రావే నా బిడ్డ, ఎంత ముద్దు ఉన్నవు, ఎంత లాయిరున్నవా అని.
ఆ
ఆగో ఆ తల్లి గర్భాన చూసినవా అటువంటి అందమైన ఆడివిల్ల పుట్టింది.
ఆ
మూడొద్దుల్లా అంతు పోసిండ్రు, ఐదొద్దుల్లా అంతు పోసిండ్రు, ఏడొద్దుల్లా అంతు వడగొట్టి
ఆ
మరి నా ఇంత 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 పిల్లకు ఇరవై ఒక్క రోజు ఏనాడు దగ్గరికి వచ్చిందో నా బిడ్డకు కూడా పేరు పెట్టి అన్నాని మరి సుంకరి మల్లయ్యను తోలిండ్రు.
ఆ ఆ
విప్రాపురి పట్నం నుంచి బ్రాహ్మణోత్తముల పిలిపించి పంచాంగం అడిగే వారికల్లా బ్రాహ్మణులు ఏమని పేరు పెడుతున్నారు?
ఆ ఆ ఆ
అయ్యా నీ బిడ్డ పేరు అగో అందమైనటువంటి మీ ఇల్లు అటువంటి ఒక్క పిల్లలతోటి ఎన్నీల కాసినట్టుగా అత్తున్నది, పిల్ల పుట్టిన గడియ మంచిదాని ఆ పిల్ల పేరు సిరివెన్నెలని పేరు పెట్టిండ్రు.
ఆ ఆ ఏయ్
ఓ రామ రామ.
హాయ్ రామ.
ఆగో సాదుకున్న బిడ్డ పేరేమో సీతమహాలక్ష్మి, కడుపులో పుట్టిన బిడ్డ పేరు సిరివెన్నెల అని పేరు పెట్టి అగో అటువంటి కాంతి మాణిక్యాల గనతొచ్చ గట్టిండ్రు.
ఆ ఆ
పట్టుబట్టలు చింపి పొత్తుళ్ళు వరిచి పక్క లోపల రత్నాలు పోసి కన్న బిడ్డకైనా గాని జో అచ్యుతానంద జోజముకుందో, అయ్యో జో అచ్యుతానంద జోజముకుందా, లాలి పరమానంద రామ గోవింద.
ఆ ఆ జోచితానంద జోజముకుంద, జోచితానంద జోజముకుంద, లాలి పరమానంద రామ గోవింద.
ఇక ఎడబాకు నా బిడ్డ ఎడ్డి నా బిడ్డ,
ఎడవకు నా బిడ్డ ఎట్టి నా బిడ్డ,
ఇక ఎడిసిన నీ కళ్ళు నీలాలు గారు,
ఎడిచిన నీ కన్ను నీలాలు గారు.
నీలాలు గారితే నేను చూడలేనే జో జో.
జోచితానంద జోజముకుంద,
ఇక అట్లట్ల పోయేటి వాన తెప్పల్లో, ఇక అయ్యమా అయ్యనా బిడ్డకు పూల తొట్టల్లో, ఇక కానగాయల ముద్దు కంటెల్ల ముద్దు,
అట్టపోయేటి ఆర్చెప్పల్లో అయినా బిడ్డకు పూల తొట్టల్లో కానగాయల ముద్దు కంటెల ముద్దు.
కన్నవరి సంకనారా బిడ్డ ముద్దు జో జో.
జోచితానంద జోజముకుంద,
ఇక జో అచ్యుతానంద జోజముకుందా.
జోచితానంద జోజముకుంద,
ఇక వానలు కొట్టంగా జానల్లు వండే, ఇక జగమేల పార్వతి పండ్లమ్మ వచ్చే జో జో.
వానలు కొట్టంగా జానాలు వండే. జోచితానంద జోజముకుంద,
ఇక ఊళ్ళేకు ఉయ్యాలమ్మచ్చినాయి, ఇక ఎంబెట్టి నెనుగొందు ఎండి ఉయ్యాలా, పైసిట్టి నెనుగొందు పైడి ఉయ్యాలా జో జో.
ఊళ్ళకు ఉయ్యాలమ్మ చిన్నాయి, ఎండి ఉయ్యాల. జోచితానంద జోజముకుంద.
ఇక జో అచ్యుతానంద పుట్టింది లోక పుత్రిక.
ఆ
నేను పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు గొడ్డు పేరు మోసిన ఇయ్యల్ల నాకు బిడ్డ పుట్టిందా అని సంబరపడకుంటా సంతోషపడకుంటా ఈ ఎండిగిన్న తల్లి దోమినాదా ఎన్నడైనా అరవసినాదే,
ఆ ఆ రామ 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 రాఘవ రామ రామ రామ
పైడి గిన్నెలు తల్లి దోమినాదా పాలు కూడా అరగించినాదా.
రామ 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 రాఘవ
రముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రామ.
రాముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రామ.
ఇంత ఇంత అడివిల్ల రామ ఒక్క నెల గడవట్టే రామ, రెండు నెలలు గడవట్టే రామ,
రామ రెండెళ్ళు గడవటే రామ.
రెండును మరి ఒక్కటాట, రెండును మరి ఒక్కటాట, మూడు నెలలాగా అడవిల్లరా రముడానే రామన్న రామ.
రాముడానే రావణ రామ రాముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రాముడానే రావణ రామ.
మూడు రెండు రామ, ఐదు నెలల అడివిల్ల రామ,
ఐదు ఆడవిల్ల రామ
ఆడుకుంటూ ఉన్నారమ్మా రామ.
ఆడుకుంటూ ఉన్నారమ్మా రామ.
ఈ ఏడు నెలల ఆడివిల్ల రామ,
ఏడు వేల ఆడవిల్ల రామ.
ఈ ఏడు నెలల నాకు ఆడివిల్ల ఎదురల్లా నడవట్టరా రముడానే రామన్న రామ.
రాముడానే రావణ రామ రాముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రాముడానే రావణ రామ.
ఏడు ఐదు
ఏడున్న ఐదుగురే రామ
ఏడాది
ఏడాది బాల రామ.
ఏడాది నా బాలనేమో బాల కూడా మరి పెరిగిరాదే రముడానే రామన్న రామ.
రాముడానే రావణ రామ రాముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రాముడానే రావణ రామ.
కడియములు గద్యములు కాళ్లకు పెట్టింది, నడక నేర్పిందమ్మ నాతి కొన్నాళ్ళు పాలిచ్చి దోపట్టి బొబ్బాలు పెట్టి అత్త అత్త అనే మాటలన్నీ తీర నేర్పుతున్నది.
ఆ
తాతమ్మ అంటుంది, తలుపు గొల్లె అందుకుంటుంది, తప్ప తప్ప అడుగులేస్తున్నది. ఇక మూడేళ్ళ ఆడి విల్ల రామ
మూడెళ్ళాడి రామ
ముచ్చాట పెట్టబట్టే రామ.
ముచ్చాట పెట్టవట్టే రామ.
ఐదేళ్ళగా అడవిల్ల సిరివెన్నేరా పెరిగినాదా రముడానే రామన్న రామ.
రాముడానే రావణ రామ రాముడానే రావణ రామ రాఘవ రామయ్య రామ రాముడానే రావణ రామ.
ఐదు రెండు
ఐదున్న రెండు నూరే రామ
ఏడేళ్ళ అడివిల్ల రామ
ఏడెళ్ళాడి రామ
బల కూడా పెరిగినాదా రామ.
బాలగుడ పెరిగినదా రామ.
ఆగో ఏడేళ్ళ పిల్ల ఎప్పుడయిందో మరి అప్పటికైనా ఇప్పటికైనా పందికొక్కును పాత్ర పెడితే ఒక్క కాడ ఉండది, సూదిని ముళ్ళగడితే ఆగది, పసి పిలగన్లు ఒక్క కాడ ఉండు అంటే ఉండరు.
ఆ ఆ
తనసాడి పిలగన్లతోని ఆటకు పోతుంది. ఆటకు పోయిన కాడ తీట మాటలు నేర్చుకొని వచ్చి అయ్యవ్వ ముంగట మాట్లాడుతుంటే, బిడ్డ రాస కులమున పుట్టిన దానికి రాసబుద్ధులు రావాలి గాని రండబుద్ధులు రావద్దు.
ఆ
అగో లక్షల కన్నా విలువైంది ఏంటంటే అక్షరము.
ఆ
కారు చీకటి లోపల కాంతి పుంజము అక్షర దీపం అంటారు.
ఆ
బిడ్డ నీకు నాలుగు అక్షరాలు వచ్చినట్టయితే అజ్ఞానం పోయి సుజ్ఞానం వస్తుందా అని బంగారు కట్ల బలపం పట్టుకున్నారు. ఎండి కట్ల పలక పట్టుకొని గురుకుల పాఠశాలకచ్చి ఆ గురువుకు నమస్కరించి, అయ్యా నీకచ్చిన విద్యా బుద్ధులన్నీ నా బిడ్డకు దారవయ్యనంగానే ఆ గురువు ఎప్పుడు శ్రీకారం చుట్టించిండో గటవంటి పిల్ల పంతులు చెప్పిన మాట పాటించి వింటంది, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటుంది. నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు ఆరు శాస్త్రములు చదివి ఆ బల్ల లోపల రామో రామో అయ్యో చదువుకుంటా ఉన్నదమ్మా రామో రామ. ఇక గురువులు చెప్పిన మాట రామో రామో ఇక గుర్తు తెచ్చుకుంటా ఉన్నది బాల సిరివెన్నెల. రాజు చెప్పిన మాట కనుక రేమి సక్కంగా ఆడుకుంచుకొని పొద్దు చెప్పిన పాఠము మాపడికప్ప చెప్పుతుంది, మాపు చెప్పిన పాఠము పొద్దునప్ప చెప్పుతున్నదాట.
రామ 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 రామ
ఇక నాలుగు వేదాలు చూడురా రామో రామ.
నాలుగు వేదాలు చూడురా రామ రామ.
ఇక నయముతోని చదువుతున్నదా రామో రామ.
చదువుతున్నదా రామ రామ.
మరి వేద వేద వేదంగారు నాయన గురువు గారు చెప్పుతుంటే ఆనందంతో ఆ పిల్ల అభ్యసించుతున్నది. అంత ఇంత కావాలా? పన్నెండేళ్ల పిల్ల ఎప్పుడైందో తల్లిదండ్రి రాజులు కళ్ళ చూసిండ్రు. నా బిడ్డ పర్రాయి మొగోని ముఖం దుత్తే మాకు పరువు తక్కువైతుందని ఊరుకు ఉత్తరాన కాసుంబాక తోట తోట లోపల కట్టిండు గారెముళ్ళ కోట కోట లోపల బిడ్డను గిరివేసి మరి ఏడుగురు అటువంటి దాసోళ్లను ఎంబడి కావలి పెట్టిండు. మరి ఏడంత్రాల మారు లోపల గారెముళ్ళ కోట లోపల ఆడుకుంటా పాడుకుంటా అద్దాల మేడల్లా ఆ పిల్ల ఉండని. ఇక్కడి సంగతి ఇక్కడుండంగా ఇక్కడికి రో దగ్గరాటో రామ,
అయ్య రామ రాఘవ రామ
ఇక్కడికి రో దగ్గరాటో రామ.
అయ్య రామ రాఘవ రామ రాజ రామ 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 రామ.
ఇక ఏ పల్లె ఉన్నదిరా, ఏ పట్టం ఉన్నదిరా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ ఊరుకు ఉత్తరాన దారికి తెచ్చినానా. శివకలికి పట్నమేలవాడు శివసేన మహారాజు, శివసేన మహారాజు వారి శివకలికి దేవి. వాళ్ళకెక్కి చూడారో ఎండియ మేడాలు,
ఎక్కి చూడారో ఎండి మేడాలు
ఇక దిగి చూడానే బంగారు మేడాలు.
దిగి చూడానే
వీడికి వచ్చిన
ఇన్నా కుమారస్వామి ఏ దేవుడివైనావే నా ఇన్నా కుమారస్వామి.
గుళ్ళంటి గుళ్ళల్లో కోటి వేల గుళ్ళల్లో ఏ గుళ్ళే ఉన్నావే నాయన కుమారస్వామి, ఏ దేవునివైనావే నాయన కుమారస్వామి.
పూలలాంటి పూలల్లో కోటి వేల పూలల్లో ఏ పువ్వై పూసినవే నా ఇన్నా కుమారస్వామి, ఏ పూజకు వందినవే నా ఇన్నా కుమారస్వామి.
పూలంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవే నాయన కుమారస్వామి, ఏ పూజ కందినవే నాయన కుమారస్వామి.
చిన్నబాబు రాజయ్య
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా, అయ్యో నా బిడ్డలారా నా బాకీ తీరనుగా, అయ్యో నా అల్లుండు.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా బిడ్డలారా నాతో చూడకుంది అయ్యో నా అల్లుడు.
అయ్యో బాగిలేని దేవుడు బలగా నా వాపేనా, నేనెళ్ళిపోతున్నా, అయ్యో నా చెల్లెల్లారా నా తోవలు చూడకుండ్రి, అయ్యో నా బావలారా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా చెల్లెల్లారా నాతో చూడకుంది అయ్యో నా బావల్లారా.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాయనా నాయనా.
అయ్య రామ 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 రామ
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
నీ బిడ్డలా వచ్చినావే ఓ నాయనా,
నీ బిడ్డలా వచ్చినామేవో నాయనా,
ఇక మాట్లాడిపోదురావే ఓ నాయనా,
మాట్లాడిపోదురావేవో నాయనా,
నీ మాటలు ఎంత ముద్దుగుండే ఓ నాయనా,
నీ మాటలెంత ముద్దుగుండేవో నాయనా,
నీ మాట వినబడతలేదే ఓ నాయనా,
నీ మాట వినబడతలేదేవో నాయనా,
నీ మాటలేడ దాచినావే ఓ నాయనా.
నీ మాటలేడదాసినావేవో నాయనా.
ఓ బిడ్డ నువ్వు ఇక నేను వెళ్ళిపోతున్నా అల్లుడా హరికృష్ణ, నాతో వాళ్ళు చూడకుండ్రి, నా దారులు చూడకుండ్రి, నా బిడ్డ అనూషవ్వా, ఇక నిన్ను కన్నా నీ తల్లి ఉంటున్నది దేవవ్వా, దాని కష్టం చూడరాను, దాని సుఖం నేను చూడరానేవ్వా.
ఆ
నా మనవరాలా ఐరవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నీ ఆలన నేను చూడరాను, నీ పాలన నేను చూడరానే బిడ్డ. ఇక బిడ్డ నేను పోత ఉన్నా ఐశ్వర్య,
బిడ్డ నేను పోతా ఉన్నా ఐశ్వర్య,
ఇక నా బాకి తీరినాదే నా బిడ్డ.
నా బాకి తీరిన అదే నా బిడ్డ,
ఆ బాబగారి దేవుడే ఐశ్వర్య,
పాపగారి దేవుడే ఐశ్వర్య,
నన్ను బలగాన బాపబట్టే నా బిడ్డ,
బలగన్న బాబు అట్టే నా బిడ్డ,
నీ కట్ట వల్ల చూడరాలే నా బిడ్డ,
నీ కట్ట వల్ల చూడరానే నా బిడ్డ,
నీ సుఖం వల్ల చూడరాలే ఐశ్వర్య.
నీ సుఖం వల్ల చూడరానే ఐశ్వర్య.
అయ్యో నా బిడ్డ కీర్తనవ్వా, నా బిడ్డ గీతిక శ్రీ, నా బిడ్డ నిత్యశ్రీ, ఓ బిడ్డ హరికవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలాలా, మీ చేత బుక్కడు అన్నం తినే బాకి నాకు తీరిపోతున్నదే అవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నా బావలారా,
పోతా ఉన్నా పోతా ఉన్నా బావలాలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా చెల్లన్ను,
నేను వెళ్ళిపోతా ఉన్నా చెల్లెళ్ళు,
ఇక నా పండు గడిసినాదే చెల్లన్లు,
నా పండు వచ్చిన అదే చెల్లెళ్ళు.
నా సెల్లేవనవ్వా ఓ బావా రాములు, ఓ సెల్లే పద్మవ్వా, ఓ బావా సాంబయ్య, ఓ చెల్లే సుమలత, ఓ బావ ప్రభాకరు, ఓ చెల్లే మౌనికవ్వా, ఓ చెల్లే రజిత, బావ గంగయ్య, ఓ చెల్లే బాలవ్వ, ఓ బావ రవి, ఓ చెల్లె కనక లక్ష్మి, ఓ బావ శ్రీనివాసు, నా చెల్లెలా ప్రవళికవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నాకు పోవడానికి తొవ్వలు దొరుకుతున్నాయి, ఇంటికి వద్దామంటే నాకు తొవ్వలు లేకపాయనే చెల్లన్లాలా. అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ,
నువ్వు ఎక్కడెళ్ళిపోయినావే అన్నయ్యా?
నువ్వు ఎక్కడెళ్ళిపోయినావే అన్నయ్యా,
అయ్యో పదకొండు రోజులాయే ఓ అన్నా,
పదకొండు రోజులాయే ఓ అన్నా,
అయ్యో నీ భర్త దొరకదాయే అన్నయ్యా.
నీ పత దొరకదాయే అన్నయ్యా.
అన్నయ్యా అన్నలున్నా ఆశలున్నా పెట్టి పోయకున్న గాని పేరున్నదాలనుకున్నాము, ఈ ఏడాదికి ఒక్క దినం అంటరా అన్నయ్యా, అన్నదెల్లలకు వచ్చేటి పండుగ అంటరా. అయ్యో రాగిట్ల పండుగ, రాగిట్ల పండుగ, ఆ పండుగ వచ్చిన నాడు అన్న ఉన్నాడా అని ఆశపడుకుంటా రాగిట్లే అన్నా మేము పట్టుకొని ఇంటికి వచ్చి అన్నా చేతికి రాగిట్లు రాగిట్లు కడితే ఎల్లువాను నీకు నీకు ఉన్నాడు సీరసారలు అన్నా మాకు పెట్టినవన్నా అక్కల బావల కాళ్ళు మొక్కి సాగనంపినవు ఓ అన్నా కుమారస్వామి, నీకు అప్పుడే నిండా నూరేళ్ళు నిండిపోతున్నాయని అన్నయ్యా.
రాకెట్ల పండుగ, రాకెట్ల పండుగ, పండుగ వచ్చిన నాడు అన్న ఉన్నాడని ఆశపడకుండా రాకెట్లే అన్నా మేము పట్టుకొని ఇంటికి వచ్చిన అన్నా చేతికి రాకెట్లు రాకెట్లు పెడితే ఎల్లువాను నీకు నీకు ఉన్నాడు సీసారు అన్నా మాకు పెట్టినావన్నా.
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ,
నేను పోత ఉన్న పోత ఉన్నా వదినలాలా,
పోత ఉన్న పోత ఉన్నా
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా అన్నలారా.
నేను వెళ్ళిపోతా ఉన్నా అన్నలాలా.
ఓ వదినమ్మా ఓదవ్వా, ఓ అన్నా సమ్మయ్యా, ఓ వదినమ్మ ఓ వెల మల్లవ్వా, అన్నా కుమరన్నా, ఓ వదినే సమ్మవ్వా, ఓ అన్నా మల్లేశు, ఓ మేనమరదలా రేణుకవ్వా, నా తమ్ముడా రాజేశు, ఇక నా పండుగ ఒడిసిపోతున్నది. బిడ్డ సుమలతవ్వ, కొడుక వెంకటేశు, అందరి ఇట్టకెళ్ళి నేను వాసిపోతున్నరా అయ్యా.
నేను ఉండనాని అన్ననా నా వదినలాలా,
ఉన్ననాని అన్నలాలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా అన్నలాలా.
నేను వెళ్ళిపోతా ఉన్నా అన్నలాలా.
నన్ను ఏ దేవుడు ఓర్వజాలకపాయే, నరుడు నన్ను నమ్మజాలకపాయే. ఇక మీ చేత బుక్కడు అన్న ఉదిరే బాకి తీరిపోతున్నది. నా అన్నలాలా తమ్ములాలా, అందరి ఇట్లకెళ్ళి ఇక నేను వాసిపోతున్నానయ్యా.
ఆ
ఇక అవ్వరావే అవ్వా, అవ్వనే సమ్మవ్వా, పోత ఉన్ననే అవ్వా, వెళ్ళిపోతా ఉన్నా.
అవరాయే అవ్వా, అవనే సమ్మవ్వా, పోతా ఉన్నానే అవ్వా, వెళ్ళిపోతా ఉన్నా, తోవ కూడా ఓకో, దారి కూడా ఓకో.
ఆ తొవ్వ చూడవోకు, దారి చూడవోకు. నా కొడుక కుమారస్వామి, నవమాసములు మోసిన రా నానా బాధలు పడ్డరా కొడుక. నా ఎర్రటి రక్తాన్ని తెల్లని సనువాలు వేసుకొని అడ్డమాపేసుకొని పాలిచ్చి పెంచి పెద్ద చేసినరా నా కొడుకా. నాకంటే ముదుగా లేను వెళ్ళిపోతున్న వార కొడుకో, ఏదో వనవస్తవుర కొడుకా. ఇల్లు సీకటి వేసి అడవి లోపల ఇల్లు కట్టుకున్న వార నానా.
ఆ
నా తమ్ముడా వెంకటేశు, ఇక నేను వెళ్ళిపోతున్నరా తమ్ముడా. నా మరదలా రజితవ్వా, కార్తీకు కీర్తన, ఒరి తమ్ముడా రాజు, నా మరదలా కోమల, నా కొడుకా యశ్వంతు కౌశికు, ఇక నేను వెళ్ళిపోతున్నా. గక్కడగా దూరాన మూడు ముళ్ళ జాగల్ల ఇక నేను మురిసిల్లు కట్టుకున్ననే అవ్వా. అయ్యో రామాని రామ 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 రామ,
రామ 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 రామ,
నేను పోత ఉన్నా పోత ఉన్నా తమ్ములారా,
పోత ఉన్నా పోత ఉన్నా తమ్ములాలా,
నేను ఇల్లంటే నేను రాను తమ్ములారా,
ఇల్లు అంటే నేను రాను తమ్ములాలా,
నేను సాగలంటే నేను రాను తమ్ములారా.
జాగంటే నేను రాను తమ్ములాలా.
ఓ అన్నా, నువ్వు ఇంతేసి మంది లోపలికెళ్ళి ఈడు వాసిపోతున్నవా? నీ ఇంటికాడ కొండంత పండుగ జరుగుతున్నది, తానంత బలగం వచ్చి కూర్చొని ఉంటారే అన్నా. ఫోటోల నీ రూపాన్ని చూస్తుంటే మాకు పానవుతని ఇస్తలేదే అన్నా.
ఆ
ఓ మేనత్త ఐలవ్వా, ఓ మామయ్య మల్లయ్యా, ఓ అత్తమ్మ సారవ్వా, మామ బుచ్చయ్యా, ఇక నేను వెళ్ళిపోతున్నా. ఆ పాపగారి దేవుడి కళ్ళల్ల మన్ను అయ్యా, అందరిని వదిలిపెట్టి ఇక నన్ను తీసుకుపోతున్నాడే అవ్వా.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా భార్య,
నేను వెళ్ళిపోతూ ఉన్నా నా భార్య,
అయ్యో నాతో చూడకే ఓ బామా,
నాతో చూడకే ఓ బామ,
ఆ పాపగారి దేవుడే నా భార్య,
పాపగారి దేవుడే నా భార్య,
ఇక నీకు నాకు పాప పట్టే ఓ బామా,
ఇక నీకు నాకు అపట్టే ఓ బామ,
ఇక నీ చేతి అన్నమే నా భార్య,
నీ చేతి అన్నమే నా భార్య,
ఇక తినే బాకి తీరబట్టే ఓ బామా.
తినబాకి తీరబట్టే ఓ బామ.
ఓ నాదా, మనకిద్దరు బిడ్డలున్నారా అని ఎంతో సంబరపడితివి కాదయ్యా. పెద్ద బిడ్డకు పెళ్లి చేసినవు, చిన్న బిడ్డకు పిరికడు తలవాలు వేయక ముందే నువ్వు మాకు దూరం అయిపోతున్నవానయ్యా. నాదా నేను భర్తతోటి భాగ్యం అనుకున్న, మొగని తోటి మోక్షం అనుకున్న, సిరితోటి సింగారం అనుకున్న, పతి ఇక నాకు బంగారం అనుకున్నానయ్యా. నా గదువ కింది గంధాన్ని గంగపాలు వేసిపోతున్నవానయ్యా. నా నీలారి కుంకుమను నాదా నీళ్ళ పాలు వేసి వెళ్ళిపోతున్నవానయ్యా. నువ్వు ఇల్లు చిన్న వచ్చినావా ఓ నాదా,
ఇల్లు చిన్న వచ్చినావా ఓ నాదా,
అయ్యో అడవిలిల్లు కట్టినావా ఓ నాదా,
అడవి ఇల్లు కట్టినావా ఓ నాదా,
అగో చిన్నబాబు చూసినవా రాజయ్యా. ఇంకా చిన్నమ్మ, అగో చిన్నమ్మ కొమరవ్వా బుజ్జక్కాయిగా నేను వెళ్ళిపోతున్నా.
చిన్నవా పోరా.
ఓ చిన్నబాబు చిన్నవ్వా, నాతో వల చూడకుండి, నా దారుడు చూడకుండ్రి, అందరి ఇట్లకెళ్ళి నేను వాసిపోతున్ననే చిన్నవ్వా. ఒరి కొడుకా కుమారస్వామి, నీది సిరిగల్ల నీది ముఖ ఉండే రాసింత పూల సాయోలే, అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్న వార కొడుకో, నీ రూపం వల్ల మాకు ఎన్నడు కళ్ళబడుతుంది రా కుమారస్వామి. అగో వీరందరు కలిసి ఆత్మగల్ల కుమారస్వామి పేరు మీద అగో తింట పేరుండబోదు, తాగుత పేరుండబోదా అని రామనామస్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ.
ఎల్లి ఎల్లై రావే ఎల్లమ్మ మా కన్న తల్లి రావే ఎల్లమ్మ.
ఎల్లమ్మ మా కన్న తల్లిరాయే ఎల్లమ్మ,
ఎల్లి ఎల్లై రావో ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ.
ఎల్లి ఎల్లమ్మ మా కన్న తల్లిరాయే ఎల్లమ్మ,
బంగారు గున్నవరమో ఎల్లమ్మ బయలల్లి రావమ్మో ఎల్లమ్మ.
బంగారు గుల్లవనము ఎల్లమ్మ బయలెల్లి రామమ్మ ఎల్లమ్మ,
బంగారు గున్నవరమే ఎల్లమ్మ బయలల్లి రావమ్మ ఎల్లమ్మ.
బంగారు గుల్లవనమే ఎల్లమ్మ బయలెల్లి రామమ్మ
ఎల్లు ఎల్లమ్మ ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ. దిగవారు దిగవారు ఎమ్మరేనుకో మైరేనుక, ఏమేమి దిగవారు ఎమ్మరేనుక మైరేనుకో.
ఎవరు ఎవరు అమ్మరేనుకో మైరేనుకో, ఎవరు ఎవరు అమ్మరేనుకో మైరేనుకో,
జగబలు అమ్మరేనుక మైరేనుక, జగప్పులెత్తిన అమ్మరేనుకో మైరేనుకో.
ఎవరు వచ్చిన అమ్మరేనుకో మైరేనుకో, జగప్పులేసిన అమ్మరేనుకో మైరేనుకో.
ఎల్లు ఎల్లమ్మ
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లైరావా ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ.
శివుని చిన్న బిడ్డ శివరెల్లి మాత గౌతురు కోరలు గంభీరవాణి మాధులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. మా వీర దయ చూపించవా రేణుకా ఎల్లమ్మ. హరి హరి రఘునందన.
అగో అటువంటి ఒక్క సిరివెన్నెల దేవి పన్నెండు వత్సరముల పిల్ల ఎప్పుడయిందో పరాయో అని ముఖం చూస్తే మాకు పరువు తక్కువైతుందా అని ఆ కన్న బిడ్డ సిరివెన్నెల దేవిని ఊరుకు ఉత్తరాన కాసుంబాక తోట తోట లోపల కట్టిండు గారెముల్ల కోట.